నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యేకు తు*పాకితో బెదిరింపు ప్రమాదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం సంచలన వ్యాఖ్యలు చేశారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ పాత్ర ఉందని ఆరోపించారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన నా గెలుపును ఆపలేకపోయారని కీలక వ్యాఖ్యలు చేశారు. బతుకు మీద ఆశ లేదా అని తనను కేటీఆర్ బెదిరింపులకు గురి చేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, టేబుల్ పైన వెపన్ పెట్టి ప్రభాకరు తనను బెదిరించే ప్రయత్నం చేశారని చెప్పేసి అన్నారు. అయితే వికారాబాద్ లగచర్ల ఘటనలో కేటీఆర్ హస్తం ఉందని ఆరోపించారు. సురేష్ కాల్ రికార్డులో కేటీఆర్ బండారం బయటపడిందని అన్నారు. కేటీఆర్ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు అందుకున్నటువంటి నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విచారణకు హాజరయ్యారు. లింగయ్యతో పాటు మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య, పైళ్ల రాజశేఖర్ రెడ్డి నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా శేఖర్ రెడ్డికి చిరుమర్తి లింగయ్య విచారణలో తర్వాత మల్లయ్య, శేఖర్ రెడ్డి విచారణలో ఉండే ఛాన్స్ ఉన్నట్లు. సో మొత్తం మీద అయితే బెదిరించినట్లు ఏదైతే వెపన్తో పాటు వార్నింగ్ కూడా మొత్తానికి.